ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశ. నేను ఇంకా రెఫరెన్స్ మాత్రమే చెప్పుకుంటూ వెళ్తా. రెండవ తిమోతి రెండు ఇరవై రెండులో ఫ్లీ ఆల్సో యూత్ఫుల్ లస్ట్, యవనేచ్ఛల నుండి పారిపొమ్ము, యవన ఆశలు ఇచ్చలన్నాడు. మూడవది మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయమును దాదాపుగా పద్నాలుగు నుంచి మీరు పదిహేడు వరకు చదువుకుంటే లోకము దాని ఆశయు, లస్ట్ ఆఫ్ the world. మూడు రకాల ఆశలు. మొదటిది ఏంటి? శరీర ఆశలు. రెండు యవన కాలములో ఉండే ఆశలు, దాన్ని ఇచ్చలు అన్నాడు. మూడవది లోకము దాని ఆశలు, లస్ట్ ఆఫ్ the world. ఇది నా యూత్ఫుల్ లస్ట్. యవనస్తులు కూడా ఒకటే చెప్తా నేను, ఇది నా యవనస్తులు యవన ఇచ్చలు కోరికలకు చాలామంది బల బలై బలైపోతున్నారు, బానిసలు అవుతున్నారు. అందుకే ఈ దినాల్లో ఎక్కువగా పట్టి పీడించే తెలుగు రాష్ట్రాలది ఏంటంటే drugs and then followed by sex. అందుకే ఒక జిల్లా కేంద్రంలో పిలిచి ప్రాక్టికల్ టాక్ ఇవ్వండి అంటే టాపిక్ ఏంటంటే drugs and sex. It's a deemed university. పేరు చెప్తే మీకు అర్థమవుతుంది, ప్లేస్ కూడా మీకు అర్థమవుతుంది చెప్పడంలా. ఏం చేస్తున్నారంటే డ్రగ్స్లో మత్తు తీసుకొని మత్తుల్లో తూగుతూ ప్రీ మెరైటల్ సెక్షువల్ రిలేషన్స్లో యవనస్తులు కొనసాగుతున్నారు. ఎవరు వీళ్ళంతా? అంతా సౌండ్ పార్టీనే. ఇది నాన్న వర్జిన్ are virginity అంటే ఎగతాళి. అంటే ఎంతగా మనిషి పతనమైపోయాడో చెప్పడానికి ఇదే ఉదాహరణ. అందుకే నోవహు దినాల్లో ఉన్నట్టుగానే ఉంటాయి. నోవహు దినాల్లో ఎలా ఉన్నాయి? ఒక్కటే ఒక రెఫరెన్స్ ఏంటంటే సమస్త శరీరులు తమ మార్గమును అంతే మార్గాన్ని చెరిపివేసుకున్నారు. దేవుడు నీ కొరకు నా కొరకు ఒక వ్యక్తిని దేవుడు యథార్థవంతునిగా సృష్టిస్తే ఇదినన్న మనిషి ఎంతగా పాడైపోయాడు అంటే అంత చెరిపేసుకున్నారు. చివరికి దేవుడు పెట్టినటువంటి అనుగ్రహించిన దాన్ని కూడా కోల్పోవడం దురదృష్టకరం. కనుక దినాల్లో యవనస్తులారా, మిమ్మల్ని పట్టి పీడించే యవన ఇచ్చలు మిమ్మల్ని చంపి నరకానికి తీసుకువెళ్తూ ఉంటాయి. అందుకే అలాంటి ఇచ్చల నుంచి, శరీర ఆశల నుంచి, లోక సంబంధమైన ఆశల నుంచి, ఇచ్చల నుంచి మిమ్మల్ని కాపాడే నాథుడు ఆయనే నమ్మదగిన వాడు, ఆయనే దేవుడు. అలాంటి దేవుని దగ్గరికి మిమ్మల్ని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు! ఇలాంటి నమ్మదగిన దేవుడు మిమ్మల్ని శోధనలలో ఏం చేస్తాడంటే తప్పించుకునే దానికి కూడా ఆయన సాయం చేస్తాడు. శోధించట సహించడానికి మాత్రమే కాదు, తప్పించుకునే మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తాడు. అందుకే ఇలాంటి దేవుని దగ్గర రండి. మీ సొంత ప్రయత్నాల ద్వారా మీ శోధనలను, మీరు ఎదుర్కొనే పోరాటాన్ని మీరు జయించలేరు. ఎందుకంటే లోకాన్ని జయించే శక్తి ఒక యేసు ప్రభువులను చూస్తా. అందుకే పదహారు ముప్పై మూడు యోహాన్లు అన్నాడు, నేను లోకాన్ని జయించి ఉన్నాను అన్నాడు చూడండి. In the world you have tribulation, be of good cheer, I have overcome the world. నేను లోకాన్ని జయించా, ధైర్యం తెచ్చుకో. ఇది నన్ను లోకాన్ని జయించిన ఈ యేసుక్రీస్తు ప్రభువారు నీ లోనికి వస్తే నువ్వు కూడా లోకము దాని ఇచ్చలను జయిస్తావు, శరీరాన్ని దాని ఇచ్చలను ఆశలను జయిస్తావు, నీలో ఉన్న ఎవరిన కోరికలను జయిస్తావు. నువ్వేమనుకుంటున్నావు? అన్ని బాగైపోయిన తర్వాత, నా అలవాట్లు మానుకున్న తర్వాత అప్పుడు మీ దేవుని దగ్గరకు వస్తానన్నా. అనేక మంది లేరా దేవుని మందిరానికి రారా అంటే, రేపు నేను సిగరెట్ తాగే అలవాటు ఉందిరా, నేను రాలేను, మానేసి వస్తా. ఎలా ఉంటుందంటే, డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను రా బాబు, ట్రీట్మెంట్ ఇస్తారంటే జబ్బు మానిపోయిన తర్వాత వస్తాను రా డాక్టర్ దగ్గర అన్నట్టుగా ఉంది ఇది. అర్థమైందా? అరే మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డ దేవుని దగ్గర నిన్ను విడిపించడానికి శక్తిమంతుడు. అన్ని మానుకుంటే నీ జీవితంలో నీ చేత కాదు. అందుకే దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. He is faithful in creating a finding place to escape from temptations and trials. జీవితంలో శోధనలు, దాని ద్వారా కలిగే ఇబ్బందులు, ఇక్కట్లు అన్నిటి నుంచి తప్పించుకోవటానికి ఆయన ఎంతైనా నమ్మదగిన వానిగా మనం చూస్తాం.